ఈ వీడియో నచ్చినట్లయితే కనుక స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ముఖ్యంగా లైవ్ పెట్టే వాళ్ళకి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. చాలామంది నన్ను ఇదే అడిగారండి క్వశ్చను, వాచ్ అవర్ రాలేదు అనేసి ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు. సో వాళ్ళ కోసం అనేసి ముఖ్యంగా ఈ వీడియో పెడుతున్నా. ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది వాచ్ అవర్ వస్తుందా రాదా అనేసి. నేను అనుభవంగా చెప్తున్నాను, నేను కూడా అలానే చేసా. 1 మంత్ ప్రైవేట్లో పెట్టేసి వాచ్ అవర్ రాలేదనేసి చాలా బాధపడ్డా. సో నా బాధ అంతా మీకు చెప్తున్నా, ఎందుకంటే మీరు కూడా నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. Hello friends, welcome to our channel Santhi MPL Vlogs. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసి, నేను మొన్న గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చిందని చెప్పాను కదా, ఆ వీడియో పెట్టినప్పటి నుంచి చాలామంది మంచిగా రెస్పాన్స్ అయ్యి నాకు మంచిగా కామెంట్లు అయితే పెడుతున్నారు. కానీ నిన్న ఒక కామెంట్ అయితే పెట్టారు, మీరు లైవ్ వల్ల వాచ్ అవర్ వస్తుంది అనేసి పెట్టారు కదా, చెప్పారు కదా, మరి నేను లైవ్ పెట్టినా రాలేదు అని చెప్పి అడిగారు. లైవ్ చేసిన తర్వాత ప్రైవేట్లో పెట్టుకుంటున్నారు. ప్రైవేట్లో పెట్టుకుంటే మనకు ఎలా తెలుస్తుందండి వాచ్ ఎవరు వచ్చిందా లేదా అనేసి తెలియదు కదా. పబ్లిక్లో పెట్టుకుంటేనే మనకు తెలుస్తుంది వాచ్ ఎవరు ఎంత వస్తుంది అనేసి డైలీ మనకు తెలుస్తుంది అనమాట. ఎర్న్ బటన్ నొక్కితే అక్కడ ఒక పెద్ద బాక్స్ లాగా ఉంటుందన్నమాట. ఆ బాక్స్ డైలీ వాచ్ అవర్ వస్తూ ఉంటుంది కదా, ఆ బాక్స్ కొంచెం కొంచెం ఫుల్ అవుతూ ఉంటుంది. అది చూసుకోండి మీరు. చాలామంది ప్రైవేట్లో పెట్టేసి ఏమంటున్నారంటే వాచ్ అవర్ రావడం లేదు అంటున్నారు. సో ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే లైవ్ చేసి మళ్ళీ డిలీట్ చేస్తున్నారు, లైవ్ వీడియో డిలీట్ చేస్తున్నారు అనమాట. అట్లా చేయకూడదు, అది చాలా మంచిది కాదు. మన ఛానల్ కూడా ముందుకు వెళ్ళదనమాట అట్లా ఉంటే. ఇంకోటి ఏంటంటే సబ్స్క్రైబర్లు వస్తారు, నిదానంగా వస్తారు. మనమేం పెద్ద పెద్ద ఇదేంటి సెలబ్రిటీలు అయితే కాదు కదా. సో నిదానంగా మనకు వస్తారు సబ్స్క్రైబర్స్ కూడా. ఇంకోటి ఏంటంటే నాకు వీడియోస్కు వ్యూస్ రావడం లేదు అంటున్నారు. వీడియోస్కి వ్యూస్ రావాలంటే మినిమం మనకు 30,000, 20,000 ఇట్లా సబ్స్క్రైబర్లు ఉంటే మినిమం అంటే ఒక 4,000 5,000 వ్యూస్ అయితే వస్తాయి కదా. మనకు 2,000 సబ్స్క్రైబర్లు పెట్టుకొని నాకు 2,000 వ్యూస్ రావాలి వీడియో పెట్టిన తర్వాత అంటే ఎలా వస్తాయి? 2,000 మంది సబ్స్క్రైబర్లు ఉంటే 2,000 మంది చూడరు కదా మన వీడియోస్. మినిమం అంటే సబ్స్క్రైబర్లు చేసుకుంటారు అందరూ, కానీ అందరూ చూడరు. వాళ్ళకు ఒక్కొక్కరికి టైం ఉండదేమో, ఒకరు ఊరికే అట్లా జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, వదిలేస్తారు, వీడియోలు చూడరు. సో అందుకనేసే మనకు వ్యూస్ రావన్నమాట. వీడియోలు అప్లోడ్ చేసినా కూడా అందుకు వ్యూస్ రావు మనకు. చాలా మంది మేము వీడియో అప్లోడ్ చేసినాము, మాకేమో 10,000 సబ్స్క్రైబర్లు ఉన్నారు, అయినా కూడా మాకు వ్యూస్ రావడం లేదు వీడియోస్ కంటే. వాళ్ళు చూడాలి కదా, చాలా మంది చూడరు అనమాట. సో అది అండి నేనైతే చెప్పదలుచుకునింది. ఇంకోటి ఏంటంటే లైవ్ ఎలా పెట్టాలి, లైవ్లో బ్యాడ్ కామెంట్స్ వస్తే ఎట్లా హైడ్ చేయాలి, ఎట్లా బ్లూ ఇవ్వాలి అనేది మొత్తము ఒక ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాము. తప్పకుండా చూడండి, చాలా యూస్ఫుల్ అవుతుంది మీకు ఆ వీడియో అయితే.